అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనము ఇప్పుడు ఫీల్డ్కి వచ్చాము. ఇది ఫీల్డ్ వచ్చి మస్క్ మిలాను. మస్క్ మిలాన్ వచ్చి ఇది వెరైటీ వచ్చి కుందను. నేను ఈ తోటకైతే లాస్ట్ వీక్ వచ్చాను. నేను అన్నకైతే చాలా వరకు చెప్పాను, అన్నా ఇది డౌనీ మిల్లి పడిపోయింది, అదేవిధంగా వైరస్ వస్తుంది అని. వాళ్ళు చెప్పింది వెనక ఈరోజైతే నాకు అసలు ఈ తోటలోకి వచ్చే వాళ్ళకి నాకే చాలా బాధగా ఉంది. ఒకసారి అయితే మీరే ఒకసారి చూడండి, డౌనీ మిల్లి అనేది ఏ విధంగా వస్తుందో చూడండి. ప్రతి ఇదంతా కొత్త ఆకు, ఇది కూడా చూడండి, ఇది కూడా కొత్త ఆకు. డౌనీ మిల్లి అనేది ఏ విధంగా వస్తుంది అన్నదో చూడండి. ప్రతి ఒక్క చెట్టుకు కూడా, ఈ చెట్టుకు లేదు డౌనీ అనేది లేదు, డౌనీ మిల్లి ఉంది, అలాగే వైరస్ కూడా ఉంది. అందుకోసమే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, డౌనీ అనేది చాలా డేంజరస్, చాలా డేంజర్ అని చెప్తున్నా. చూడండి, యా చెట్టుకు యా యాకు డౌనీ మిల్లి లేదు. రైతులు చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తున్నారు. నా ఇది వైరస్, ఇది వైరస్ చూడండి, డౌనీ మిల్లి ప్లస్ వైరస్ ఎక్కువ ఉంది చూడండి, ఎక్కువ వచ్చేసింది. అందుకోసం ప్రతి ఒక్కరికి కూడా నేను మీకు మరొకసారి తెలియజేయడం ఏమనగా, దీనికి ఎక్కువ వస్తుంది డౌనీ అనేది, మీకు అందుకోసమే చెప్తాను. కొత్త మందు వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది, అద్భుతంగా ఉంది, మహా అద్భుతంగా ఉంది. మీకైతే ఒకసారి అనేది వాడుకోండి. ఓరియండస్ ఆల్ట్రా దాన్ని మించింది అయితే లేదు. ఇప్పుడైతే ధోనికి అంతకు మించి మంచి మందు అయితే లేదు. ఇతర కంపెనీల్లో కూడా ఉన్నాయి కానీ దాని ధోనికి అనేది నాలుగైదు రోజుల్లోనే పనిచేస్తాయి. ఇదైతే ఓరియండస్ ఆల్ట్రా మ్యాక్సిమం పదహైదు రోజులు అనేది పనిచేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రైతన్నలు అది ఒకసారి వాడుకొని మీ పంటను కాపాడుకుంటారని తెలియజేస్తున్నాం. చూడండి, ఎక్కడైనా కానీ ఏ ఈ తోట ఈ దీనికి పెట్టుబడి కూడా రాదు, పెట్టుబడి కూడా రాదు. చూడండి, ఏం ఏమైపోయేది రైతన్న. ఈ రైతుకు నేను చెప్పాను, వినలేదు, ఈ పొద్దు అనుభవిస్తా అన్నాడు. అందుకోసమే రైతులు ప్రతి ఒక్కరు కూడా దోస కర్బూజకి మేము చెప్పే విధంగా ముందుకెళ్తే బాగుపడతారు, లేకపోతే ఈ వైరస్ ధోనికే బలి అయిపోతారు రైతన్నలందరూ. ఒకసారి వినండి, ఒకసారి మారండి. మీకోసమే కదా ఇంత కష్టపడి మేము ఈ వీడియోలు కూడా అన్నీ చేయాలి చేస్తూ ఉండేది. ఒకసారి మీ రైతన్నలు మారితే మరి పెట్టుబడి కూడా అన్నా చేతికి వస్తుంది, లేకపోతే ఇట్లా పెట్టుబడి కూడా రాదు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి రైతన్నలు ఇప్పటికన్నా మారితే చాలని దయచేసి చెప్తున్నాము. ఇంకా మరొక విషయం ఏమంటే, ఈ దోస కర్బూజ అనేది ఎప్పుడు వేస్తే మనకి అనుకూలంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనకి రెండు నిమిషాలు అయితే మాట్లాడుకుంటున్నాము. దోస కర్బూజా ఎక్కువ భాగం, దోస అంటే మస్క్ మిలాన్, మస్క్ మిలాను సంక్రాంతి లోపల పెట్టుకోండి. జనవరి పదహైదు లోపల, I mean Sankranti లోపల పెట్టుకోండి. అదేవిధంగా మీకు కర్బూజ కూడా, కర్బూజ కూడా రకాలు చాలా ఉన్నాయి. అవి కూడా నల్లకాయ కానీ పెద్దకాయ కానీ ఏది కూడా సంక్రాంతి లోపల పెట్టుకోండి. ఎవరు కూడా పెట్టేకి ముందుకు పోలేదు, ఎందుకోసమంటే ఇలా రోగాలు ఎక్కువ అయిపోతున్నాయి. అందుకోసం పెట్టుకుంటే మంచి ప్రైజ్ అనేది ఉంటుంది. దయచేసి రైత రైతన్న కూడా సంక్రాంతి లోపల ప్లాన్ చేసుకోండి. ఓకే, thank you అండి అందరికీ.